మనం ఏం చేసినా అందులో శ్రద్ధ ఉంటేనే ఆ పని విజయవంతం అవుతుంది. శ్రద్ధ లేకుండా ఏ పని చేసినా అది విఫలమే అవుతుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయంలో ఖచ్చితంగా శ్రద్ధ ఉండి తీరాల్సిందే. చాలా మంది అంటుంటారు, పరమాత్మ కోసం ధ్యానమో స్మరణమో జపమో చేద్దామంటే ఆసక్తి ఉండడం లేదు, సమయం కుదరడం లేదు అని. అయితే మూడు గంటల పాటు సినిమా హాల్లో కదలకుండా కూర్చొని జేబులో పర్సు కొట్టేసినా కూడా తెలియనంతగా సినిమా చూస్తూ లీనమైపోతుంటారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ముందు, ఆ పరమేశ్వరుడి ముందు ఒక్క మూడు నిమిషాలు శ్రద్ధతో కూర్చోడానికి మాత్రం ఎన్నో రకాల సాకులు చెబుతూ ఉంటారు. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చూసిన సినిమా పాట తప్పు లేకుండా గుక్క తిప్పుకోకుండా ఆ అంటే యమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం అని పాడేస్తుంటారు పిల్లలు. కానీ గంట క్రితం నేర్చుకున్న భగవత్ సంకీర్తన మాత్రం గుర్తుకురాదు. ఇవే కాదు, ఎక్కడెక్కడో ఎప్పుడెప్పుడో జరిగిన చెత్త జ్ఞాపకాలన్నీ బుర్రలో దాచుకుంటారు. కానీ దైవం విషయానికి వస్తే ఖాళీ ఖాళీ, బుర్రంతా ఖాళీ. దీనికి కారణం బయట విషయాల మీద ఉండే శ్రద్ధ భగవత్.